జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందావా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము తన తప్పు తెలుసుకొని తండ్రి ఇంటికి వచ్చాడు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలమే లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. చాలామంది ఎగ్జామ్స్ కొరకు ప్రిపేర్ అవుతున్నారు, వారి కోసం ప్రార్థన చేయండి. అలాగే జాబ్ల విషయంలో ట్రైనింగ్లు అవుతున్నారు, వారి విషయంలో కూడా ప్రార్థన చేయండి. మరి చాలా చోట మీటింగ్స్ జరుగుతున్నాయి, మీటింగ్ విషయంలో కూడా ప్రార్థన చేయండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. మీరు ఏమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలనుకుంటే నా నెంబర్ కనెక్ట్ అవ్వండి, లేదా ఇన్బాక్స్లో అక్కడ కామెంట్లో పెట్టండి. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటలో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగం లూకా సువార్త పదిహేనో అధ్యాయం ఇరవై రెండో వచనం. తండ్రి దాసులను చూసి ప్రత్యుత్త వస్త్రమును త్వరగా తీసుకొని రండి, ఇతడికి కట్టి చేతికి ఉంగరం తొడిగించి పాదముకులు చెప్పులు తొడిగించి. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, తప్పిపోయిన కుమారుడు కోసం. అంటే మనం ఇంకా ముందుగా చదువుకుంటే ఈ ఇంకా వచనాలు మనం ఫస్ట్ నుంచి చదువుకుంటే ఈ తప్పిపోయిన కుమారుడు కోసమే ఉంటాయండి. ఈ పదిహేను అధ్యాయంలో ఈ లూకా సువార్త పదిహేను అధ్యాయం అంతా కూడా ఈ తప్పిపోయిన కుమారుడు కోసం ఉంటాయి. మనం ఫస్ట్ నుంచి చదువుకుంటూ ఉంటే ఇతడు తండ్రి ధనమంతా పట్టుకెళ్ళి వ్యసనాలకి పాడు చేసి చెడు చిహ్నాలతో తను పాడైపోయాడు. పాడైపోయిన తర్వాత తినడానికి కూడా తిండి లేని పరిస్థితి. అతడు తండ్రిని మోసగించానని తెలుసుకున్నాడు, తప్పు తెలుసుకున్నాడు. తప్పు తెలుసుకొని తర్వాత తను ఒక చోట పనికి కుదిరాడు. కానీ పందులు మేపే దగ్గర పందులు తినే పొట్టు తినడానికి మరి అలాంటి పరిస్థితికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అన్నీ పోయినాయి. స్నేహితులు డబ్బున్నప్పుడే నీకు ప్రాణం పెడతాండ్రా అంటారు. ఆ డబ్బే నీ దగ్గర లేనప్పుడు నిన్నే విసర్జిస్తారు వాళ్ళు. మరి చాలామందిని చూస్తున్నాం కదా, ప్రేమైనా డబ్బు ప్రేమైనా కూడా డబ్బుతోనే ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మనకి ఈ నెలలో కదండి లవర్స్ డే, అంటే ఇంకా రెండు మూడు రోజుల్లో ఉందేమో, రెండు రోజులేమో. ఇవాళ పదమూడో తారీఖు, రేపే కదండి తెలిస్తే ఎవరు ఏదైనా గిఫ్ట్స్ ఇస్తే నిజమైన ప్రేమ ఏంటో, లేకపోతే ఫెయిల్ అవుతాయో, ఎవరు ఎటు వెళ్ళిపోతారో తెలీదు. ప్రార్థన చేయండి కదండి. అప్పుడే కదా తెలిస్తే వాళ్ళకి గిఫ్ట్లు పెట్టి కొంతమంది ప్రేమిస్తారు, ఘనమైన గిఫ్ట్లా ఆశపడుతూ ఉంటారు. ఆ గిఫ్ట్ ఇవ్వకపోతే బ్రేకప్ చెప్పేసుకుంటారు. అలాగా ఫ్రెండ్షిప్లో కూడా ధనం ఉందని చెప్పే ఈగల కింద బెల్లం ఉంటే ఈగలు ఎలాగొస్తాయి, అలాగా ఆ పిల్లవాడి చుట్టూ చెడు స్నేహాలు ఏర్పడిపోయినాయి. నీకెందుకురా నువ్వు వచ్చారా, మేము బా హ్యాపీగా బ్రతకచ్చరా అని రెచ్చగొట్టేశారు. రెచ్చగొట్టేయడంలో తండ్రితో గొడవపడి తనకు రావాల్సిన వాటా పట్టుకెళ్ళి పాడు చేసుకుని తన మొత్తం పోయింది. పోయినవే కదా, తాగడానికి నీళ్ళు, తినడానికి తిండి లేదు. ఎలాంటి పరిస్థితికి వెళ్ళిపోయాడంటే పందులు తినే పొట్టుకి పరిస్థితి అయిపోయాడు. అప్పుడు గుర్తొచ్చింది తండ్రి ఇంటి. నా తండ్రి ఇంటికి వెళ్తే పనివారికైనా సమృద్ధిగా ఆహారం దొరుకుతుంది, నేను నా తండ్రి ఇంటికి వెళ్ళిపోతాను, పనివారిలో నన్ను ఒకరిని చేసుకోమని అడుగుతానని మారు మనసు పొందుకున్నాడు. గహింపు కలిగి ఉన్నాడు. తన తప్పుని తన గహింపు కలిగి ఉన్నాడు. ఒప్పుకొని విడిచిపెట్టి తండ్రి ఇంటికి వెళ్ళిపోవాలని ఒక గహింపోటు వచ్చిందండి. పరిగెట్టుకొని వచ్చేసాడు తండ్రి ఇంటికి. పరిగెట్టుకుని రాగానే తండ్రి నా కొడుకు ఎప్పుడొస్తాడా అని ఎదురు చూస్తూ ఉంటున్నాడండి. ఏంటి నా కొడుకు ఎప్పుడొస్తాడని తండ్రి కొడుకు వెళ్ళిన నాటి నుంచి కూడా తండ్రి ఈ దీపం చూసుకుంటూ ఉన్నాడంట. ఎప్పుడైతే కొడుకు రాకడ చూసి తండ్రి పనివారిని పిలిచి పసస్త్రవస్త్రం తీసుకురండి, నా కొడుకు వస్తున్నాడు, వాడికి ఉంగరం తొలగిస్తాను, చెప్పులు తీసుకురండి, వాడి పాదరక్షణ లేదు వాడికి, చెప్పులు తీసుకురండి. చెప్పులంటే వాక్యం, వస్త్రం అంటే ఆత్మను మన మీద నింపుతున్నాడు దేవుడు. ఎలాగంటే తప్పిపోయాడు. మనం కూడా చాలామంది అండి తప్పిపోతాం. అంతే, నా బ్రతుకు అయిపోయింది, దేవుని మోసగించాను, తల్లిదండ్రులు మోసగించాను, నేను ఎందుకు బ్రతకాలి, చనిపోతే బాగుండని ఎంతమందో మరణ వైపు పరిగెట్టిన వారు చూస్తున్నామండి. ఇక్కడ ఈ పిల్లవాడు ఏం చేశాడంటే తప్పు తెలుసుకుని తండ్రి ఇంటికి వచ్చాడు. మనం ఎలా ఉండాలి? మనం అందరం తప్పిపోతున్నాం ఏదో కోణంలో. మరణ వైపు కాదండి పరిగెట్టవలసింది, తండ్రి వైపు పరిగెడితే తండ్రి మనకి ప్రతిష్ట వస్త్రము ధరింపచేస్తాడండి. మనకి ఆయన ఉంగరం తొడుగుతాడండి, ఉన్నత హోదా మనకిస్తాడండి ఆయన. హల్లెలూయా. ఆయన పిల్లలుగా మనం జీవించాలంటే ఆయన వద్దకి చేరాలండి. ఎప్పుడొస్తావా అని నువ్వు నీ ఇంటి నుండి వెళ్ళిపోయిన కాంచి ఆయన నీ కొరకు ఎదురు చూస్తూనే ఉన్నాడు. మరి తిరిగి వద్దామా ఆయన వద్దకి? మారు మనసు పొందుకుందామా? ఆయన ఆయన చేతుల ద్వారా మన ప్రత్యక్ష వస్త్రం ధరింప చేసుకుందామా? మారు మనసు పొందుకుందామండి. ఎప్పుడైతే ఆయన దగ్గరికి వచ్చి మనం మారు మనసు పొందుకుందామో దేవుడు మళ్ళీ తప్పులన్నీ తుడిచివేస్తాడండి. హల్లెలూయా. గచ్చంత లేని పరిస్థితి అండి ఆ యువకుడి పరిస్థితి. చాలామంది తాగుడుకు బానిస అయిపోయానని నిన్న మొన్న చెప్పుకున్నాం కదండి వాక్యంలో. ఒక వ్యక్తి అంట ఇద్దరు కొడుకులంట ఆమెకి. తల్లి అనారోగ్యంతో పడినది, అన్నేమో గల్ఫ్ కంట్రీలో జాబ్ చేస్తున్నాడంట. ఇతడు తాగుడికి బానిసైపోయి పెళ్ళాన్ని హింసిస్తే భార్య వెళ్ళిపోయింది, బిడ్డలు వెళ్ళిపోయారు, ఇతడికి అనారోగ్యం వచ్చింది తాగుడికి బానిస అయిపోవడం వల్ల. కానీ ఏమైంది చివరికి? చనిపోతే బెస్ట్ అని లెటర్ రాసి చనిపోయారంట. అందరికీ చెప్పాడంట, తాగిన వాళ్ళందరికీ, తాగుడికి బానిస అవ్వకండి అని. ఒక తాగుడికే కదండి, దేనికి మనం బానిస అవ్వకూడదండి. ఇంకా నేను చెప్పనండి, దేనికైనా మనం బానిస అవ్వాలంటే విజయం వస్తుంది చెప్పనా? దేశానికి బానిస అవుదామండి, ఏసైని మితిలేని ప్రేమతో ప్రేమిద్దామండి. ఆయన గొప్ప ప్రేమ ప్రేమించాడని మనల్ని. మనం ఇంకా పాపంలో ఉన్నప్పుడు ఆయన ప్రాణమే పెట్టేసాడండి. అంత గొప్ప ప్రేమించాడు మనల్ని ఆయన. అంత గొప్ప ప్రేమకి మనం మితిలేని ప్రేమతో ప్రేమిద్దాం, ఆయనకి బానిసం అయిపోద్దాం. తాగుడికి, గంజాయిలకి, డ్రగ్స్కి, రకరకాలుగా ఆన్లైన్ గేమ్స్ అని రకరకాలుగా లోకంలో బానిసతత్వంగా బ్రతికేస్తున్నారు. దేవుడు మనల్ని స్వతంత్రంగా చేశారండి. హల్లెలూయా. బానిసతత్వానికి కాదండి. మనం ఏదైనా బానిస అవ్వాలన్నా, బాగా డీప్గా వెళ్ళిపోవాలన్నా, మితిగా ఉండాలన్నా, అతిగా స్నేహం చేయాలన్నా ఒక ఏసైతోనే చేయాలండి. హల్లెలూయా. నువ్వు ఎంత లోతుగా చేయాలనుకున్నా ఆయన నిన్ను మోసం చేసేవాడు కాదు. నువ్వు ఎంత డీప్గా వెళ్ళిపోయినా నిన్ను విడిచిపెట్టేవాడు కాదైనా. నువ్వు ఆయనతో ఒక్కసారి సావాసం చేసి చూడు, అంత లోతు నీ హృదయము కాదు నీ కుటుంబం కూడా ఎంత సంతోషంగా ఉంటుందో ప్రయత్నించి చూడు అలాగ ఒకసారి. యువకుడు ఒక మురుకుడుగా అయిపోయాడు, మురుకుగా, ఒక పనికిరాని వాడిగా, ఎందుకు పనికిరాడు, ఎవరు గుర్తించరు. అలాంటి వ్యక్తికి బుద్ధి పుట్టిందంటే అండి, నా తండ్రి ఇంటికి వెళ్ళిపోతే బాగుంటుందండి. ఆ బుద్ధి పుట్టడం వల్ల తండ్రి ఇంటికి వచ్చి మారు మనసు పొందుకున్నాడు. కానీ మారు మనసు పొందుకున్న తర్వాత తండ్రి ఏమైనా ఒరే నేను పాడు చేసి వెళ్ళిపోయావు, నువ్వు నా దగ్గరికి రాకు అన్నాడా? లేదు. కొడుకు వెళ్ళిన నాటి నుంచి అంటండి తండ్రి ఎదురు చూస్తూ ఉన్నాడంట. మనల్ని కూడా ఎప్పుడు నా కుమార్తె నా వద్దకు వస్తుంది, నా కుమార్తె నా వద్దకు వస్తుంది, ఎప్పుడు నేను ఆదరిద్దావా, ఎప్పుడు నా కుమారుడు నా దగ్గరకు వస్తాడా, ఎప్పుడు నేను ఆదరిందామా అని ఎదురు చూస్తూ ప్రభు మన కొరకు దినవెల్ల చేతులు చాచి ఎదురు చూస్తున్నాడండి. మరి ఆయన వద్దకు చేరదామా? మనం మన తప్పులు ఒప్పుకొని ఇడిచిపెట్టుకుందామా? ఆయన చేతులు దొరక ప్రత్యక్ష వస్త్రం ధరింప చేసుకుందామా? మనం మనల్ని చూసి అందరూ ఏళన చేయొచ్చు, ఒకప్పుడు ఇలా బ్రతికాడు రాడు, ఒకప్పుడు ఈమె ఇలా బతికిందిరా అని నలుగురు నాలుగు రకాలుగా చెప్పుకొని చెప్పుకొని కానీ వాళ్ళ ముందు నువ్వు తలదించుకొని ఉండొచ్చు. కానీ దేవుడు తల ఎత్తే రోజు ఒకరోజు వస్తుంది. నువ్వు ఎప్పుడు వస్తుందంటే నువ్వు ఆయన వద్దకు చేరినప్పుడు, ఆయన బలిష్ట రెక్కల చాటుకు నువ్వు చేరినప్పుడు. కుమారుడు తప్పిపోయిన కుమారుడు ఎప్పుడైతే తండ్రి వద్దకు చేరాడో ఘనత వచ్చిందండి, ఒక హోదా వచ్చింది.
ఒక హోదా వచ్చింది, ఒక ఘనత వచ్చింది, ఒక గౌరవం వచ్చింది, ఒక మంచి సాక్ష్యం తనలోంచి పుట్టుకొచ్చిందండి. చూసారండి, మన జీవితం కూడా ఒకప్పుడు తప్పిపోయిన వారమే. ప్రభు వద్దకు వచ్చినప్పుడు రక్షణ తీసుకున్నాం, ప్రతి వారం రొట్టె విడుపుల చేతులేస్తున్నాం, ప్రతి నెల రొట్టె విడుపుల చేతులు వేస్తున్నాం, అన్నీ బాగానే ఉంటున్నాయి. కానీ ఎక్కడో దిక్కున చిన్న చిన్న తప్పులు చేస్తున్నాం. ఆ తప్పుల నుంచి విడ విడుదల పొందుకోమంటున్నాడు దేవుడు, విడుదల పొందుకోమంటున్నాడు, వాక్యాన్ని ధరింపు చేసుకోమంటున్నాడు, నూతన స్వభావం ధరింపు చేసుకోమంటున్నాడు. ఆయన వద్దకు తిరుగు రమ్మంటున్నాడు నిన్ను. మరి తిరుగు వెళ్దామా ఆయన దగ్గరికి? నీ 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 తలంపులు ఎప్పుడు కూడా ప్రతికూలంగానే ఆలోచిస్తూ ఉంటాయి, ఎందుకంటే నువ్వు చేసే తప్పులను బట్టి. కాబట్టి ఆ తప్పులను విడిచిపెట్టుకోవాలంటే ఆయన వైపు చూడు, నువ్వు ఆయన వైపు చూడు, ఆయన వైపు చూసి చూడండి, నీ వెడల ఎవరినా తప్పు చేసినా, నువ్వెవరి వెళ్ళ తప్పు చేస్తే క్షమించని ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ని నిలబెట్టుకోవడానికి, లేదా కుటుంబాన్ని నిలబెట్టుకోవడానికి, లేదా ఒకళ్ళు ప్రేమించిన అమ్మాయిని పొందుకోవడానికి ఎలా క్షమించమని నువ్వు అడుగుతూ ఉంటావు కదా. అలాగే ఆ తప్పుని నువ్వు ఇడిచిపెట్టుకోవడానికి ప్రభు వద్దకు వచ్చి క్షమించమని అడుగు. తండ్రి నిన్ను క్షమించే సమర్థుడు, మానవ మనసు లాంటి వాడు కాదండి. ఇప్పుడు క్షమించి మనసులో తిట్టుకోవడానికి ఆయన వాక్యం సెలవిస్తుంది కదండి. బైబిల్లో మనకి ఏమని సెలవిస్తుందంటే, ఆయనకంటే మన వెడల దినదినమును వాత్సల్యం పుడుతుందంటే అండి. దినదినం ఆయనకి మన వెడల వాత్సల్యం పుడుతుందండి. కాబట్టి ఆయన ఎప్పటికప్పుడు తప్పులు విడిచిపెడతాడండి. ఆయన తప్పులు మనలో ఈ విడిచిపెట్టించేస్తాడండి, తుడిచేస్తాడండి, కడిగేస్తాడు. కానీ నువ్వే నేనే విడిచిపెట్టుకోకుండా అంటించుకుంటూ మనం తిరుగుతూ ఉంటాం. ప్రార్థనలో ఒప్పుకుంటాం, మళ్ళీ ప్రార్థన అయిపోయిన తర్వాత అంటించుకుంటాం. అలాంటి వారు అంటించుకోకూడదు. ఇప్పుడు తప్పిపోయిన కుమారుడు వచ్చాడు. ఎప్పుడైతే తండ్రి వస్త్రం ధరింపు చేశాడో మళ్ళీ ఆ కుమారుడు తప్పుపోలేదండి. ఈ ఉపమానం మనకి అంతగా వివరిస్తుందండి ఇక్కడ. అలలు అపవాది నీలో ఎలాంటి ఆలోచనలు పుట్టిస్తాడు. నువ్వెందుకు తండ్రిని ఎంతగానో మోసం చేస్తావు, దేవుణ్ణి మోసం చేసేస్తావు, నీ తల్లిదండ్రులు తునీకరించావు, నీ భార్యను మోసం చేస్తావు, బిడ్డలు మోసం చేస్తావు, నీ నిలువెల్లా మోసమే, నేను ఎవరు క్షమిస్తారు అని ఇలాంటి పుట్టిస్తాడు. చనిపోతే బాగుంటుందని పుట్టిస్తాడు. కాబట్టి అపవాది కుయ్యెత్తులన్నీ యేసయ్య నామం మీద బంధించు. యేసయ్య నా తండ్రి నన్ను క్షమిస్తాడు, నా తండ్రి నన్ను రక్షిస్తాడు, నీ మాటలు నీ ఆలోచనలు నా వద్ద నుంచి తొలగించు, ఇంక నాకు నీ వద్దు నీ స్నేహం అని నువ్వు విసరగొట్టి యేసయ్య దగ్గరకు వస్తే దేవుడు నిన్ను ఒక ఘనముగా వెంచపోతున్నాడు. హల్లెలూయా. ఇప్పుడు ఆ తప్పుపోయిన ఆ యువకుడు అదే పని చేస్తాడండి.
యేసయ్య దగ్గరికి చేరిపోయాడు, తండ్రి వద్దకు చేరిపోయాడు. కాబట్టి తను మళ్ళీ పునరుద్ధరించబడ్డాడండి. హల్లెలూయా. అపవాది మాటలు ఏమి నువ్వు తీసుకోకు, ఏది కూడా అలాంటి నడిపింపుకి నువ్వు లోబడకు. దేవుడిచ్చిన ప్రత్యక్ష వస్త్రాన్ని ధరింపు చేసుకో. ఆయన ఇచ్చిన నీతిని అనుసరించు నువ్వు. ఆయన నీకు ఇచ్చిన పరిశుద్ధతను అనుసరించుకో. ఆయన నీ పట్ల ఎల్లవేళ చూపిస్తున్న ప్రేమను గుర్తించు. దేవుడు నీకు ఇచ్చిన ఉంగరాన్ని నువ్వు ధరింపు చేసుకో. దేవుడు ఆయన అనుకున్న ప్లేస్కి నిన్ను తీసుకొస్తున్నారు. కాబట్టి ఈ వాక్యాన్ని ధరింపు చేసుకో, వాక్యాన్ని విడిచిపెట్టకు. వాక్యంలాగా జీవించడానికి నీ జీవితాన్ని కట్టుకో. ఈ మాటలు వింటుంది మీరు ఎవరైనప్పటికీ కూడా ఏ విషయంలో తప్పిపోయారో, ఏ విషయంలో పశ్చాత్తాపం పడుతున్నారో, కుంగిపోతున్నారో దేవుడి వద్దకు వచ్చి మీ తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టండి. దేవుడు మీ కొరకు ఎదురు చూస్తూ ఉన్నాడు ప్రభు. ఆ రీతిగా మీ హృదయాలు సిద్ధపరచుకోండి. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించును గాక. ఆమేన్.